హాయ్ హలో అండి, ఈరోజైతే అందమైన చర్మం సౌందర్యానికి 20 రకాల బ్యూటీ టిప్స్ అనేవి చెప్పుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ప్రతి ఒక్కరూ అందంగా కనిపించాలని కోరుకుంటారు. జుట్టు ఊడిపోకుండా దృఢంగా పెరగాలన్నా, మీ చర్మం మెరిసిపోవాలన్నా, అలాగే యవ్వనంగా కనిపించాలంటే ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడిన కొన్ని బ్యూటీ టిప్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకుని మర్చిపోకండి ఫ్రెండ్. అలానే మన ముఖం పైన జిడ్డు వదిలిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలంటే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు పాలలో కొంచెం పసుపు కలిపి మీ ముఖానికి అప్లై చేసి పావు గంట తర్వాత చల్లటి నీళ్ళతో కడిగేసుకుంటే మీ ముఖం అనేది చాలా కాంతివంతంగా ఉంటుంది. ఒక 10 రోజులు ఈ చిట్కా అనేది పాటిస్తే మీ ముఖం అందంగా మెరిసిపోతుందన్నమాట. ముఖం పైన నల్లటి మచ్చలు ఉన్నవారు కాఫీ పొడిలో కొన్ని నీళ్లు కలిపి ముఖానికి అప్లై చేయండి. నల్లటి మచ్చలన్నీ వెంటనే తగ్గిపోతాయి. అలాగే చర్మం పైన నలుపుదనం తగ్గి మీ చర్మం తెల్లగా మెరిసిపోవాలంటే కలబంద గుజ్జులో కాస్త నిమ్మరసాన్ని కలిపి మీ చర్మానికి మర్దన చేసుకోండి. మీ చర్మం నలుపు తగ్గి కాంతివంతంగా మెరిసిపోతుంది. పాదాల పగుళ్ళతో బాధపడేవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పాదాలకు కొబ్బరి నూనె రాయండి. పాదాల పగుళ్ళు తగ్గిపోతాయి. ఎప్పుడైనా ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మీ ముఖం మెరిసిపోవాలంటే గంధం పొడిలో కొంచెం తేర కలిపి మీ ముఖానికి అప్లై చేసి 10 నిమిషాల తర్వాత కడిగేయండి. మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. సజ్జ గింజలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. సబ్జా గింజల్లో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సబ్జాలు నీటిలోను ఎక్కువగా తాగితే శరీరంలో చెడు కొవ్వును తగ్గి త్వరగా బరువు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే శరీరంలో వేడి తగ్గిస్తుంది. అలాగే కలబంద గుజ్జులో కొంచెం పసుపు కలిపి కాలిన గాయాలపైన రాస్తే గాయాలు త్వరగా నయమవుతాయి. మీ ముఖం తెల్లగా మెరిసిపోవాలంటే రాత్రి నిద్రపోయే ముందు మీ ముఖానికి తేనె రాసుకొని ఉదయాన్నే చల్లటి నీళ్ళతో ముఖాన్ని శుభ్రం చేసుకోండి. మీ ముఖానికి గోల్డెన్ గ్లో వస్తుంది. ప్రతిరోజు రాగి చెంబులో నీళ్లు తాగితే గుండె జబ్బులు అలాగే క్యాన్సర్ వంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మీ చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక షుగర్ వ్యాధితో బాధపడేవారు ప్రతిరోజు పరగడుపున గోరువెచ్చటి నీళ్ళను తాగండి. షుగర్ వ్యాధి కంట్రోల్ అవుతుంది, అంటే కంట్రోల్లో ఉంటుంది. అలాగే ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళను తాగితే బీపీ సమస్యలు, ఆస్తమా, క్యాన్సర్ వంటి వ్యాధులను అరికట్టవచ్చు.
అలాగే తరచూ తలనొప్పి వచ్చేవారు ఒక లవంగాన్ని తినండి, తలనొప్పి నుండి చాలా విముక్తి పొందవచ్చు. నెయ్యి తింటే బరువు పెరుగుతారని చాలామంది అనుకుంటారు. కానీ ప్రతిరోజు ఒక స్పూను నెయ్యిని తింటే మీ చర్మం కాంతివంతంగా తయారవుతుంది. ప్రతిరోజు నెయ్యి తినడం వల్ల త్వరగా ముసలితనం ఏర్పడదు. చుండ్రు సమస్యతో ఇబ్బంది పడేవారు వేపాకులు మెత్తగా పేస్ట్ చేసి తలకు పట్టించి అరగంట తర్వాత తలకు స్నానం చేయండి. తలలో చుండ్రు తగ్గిపోతుంది. తల వెంట్రుకలు నల్లగా మారాలంటే ఉల్లిపాయ పేస్ట్ను తలకి అప్లై చేసుకుంటే మీ జుట్టు అనేది చాలా తండుగా నల్లగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్, మరెన్నో బ్యూటీ టిప్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Okay friend, thanks for the watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friend.